సో ఈరోజు ఇక్కడ మంగళగిరి గండాలయపేట శివాలయం పక్కనే పౌర గ్రంథాలయం ఒకటి రెడీ అవుతుంది. మంగళగిరి ప్రజలకి ఇది ఒక గొప్ప వరం. లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యే కావటం, కూటమి ప్రభుత్వం రావటం, లోకేష్ గారు సంబంధిత మినిస్టర్ అవటం. సో ఇక్కడ ఏంటంటే లోకేష్ గారి చొరవతోటి ఇది ఓల్డ్ ప్లేస్ని మొత్తం రెనోవేట్ చేసి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఒకసారి మీరు చూస్తే కనుక లైబ్రరీలో ఇదేదో ఒక పెద్ద కాస్మోపాలిటన్ సిటీస్లో ఉండేట్టే ఉంటాయన్నమాట. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ చిన్నపిల్లలకి up to sixth year 7 years పిల్లలకి కూడా ఇక్కడ గేమ్స్ జోన్ ఒకటి పెట్టారు. అట్లాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ, కామిక్ బుక్స్ కానివ్వండి, స్కూల్ బుక్స్ కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళకి సపరేట్ జోన్ ఒకటి క్రియేట్ చేశారు. అట్లాగే కాలేజ్ వెళ్ళే పిల్లలకి, విద్యార్థులకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగే పిల్లలకి వాళ్ళందరికీ కూడా class rooms, separate class rooms, అట్లాగే digital class room, digital library అనేది కూడా పెట్టారు. ఇక్కడ ఏదైనా బ్రౌజ్ చేసి చూసుకోవాలన్నా కానివ్వండి, ప్రపంచం మొత్తం ఇక్కడ మంగళగిరి లైబ్రరీలో కూర్చొని వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకోవచ్చు. సో ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన లోకేష్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు. సో అట్లాగే ఈ లైబ్రరీ ఫెసిలిటీని వాడుకొని ఇక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించాలని, మంగళగిరి ప్రజలందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.